Hi friends, welcome back to our channel ChaituGayiofficial. మీరంతా ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఇలా చెప్పి చాలా రోజులే అయ్యింది కదండి. రోజులు కాదు, మంత్సే అయిపోయింది. అవునండి, వీడియోస్ పెట్టకపోవడానికి ఒక కారణమైతే ఉంది. అది నేను మీకు త్వరలో చెప్తాను. ఇప్పటి నుంచి డైలీ వీడియోస్ రావడానికి అయితే ట్రై చేస్తాను. ముందుగా మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే మన వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక మన ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అని ఒకసారి చెక్ చేసి నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మీరందరూ శ్రీరామనవమి ఎలా చేసుకున్నారు అనేది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. మేమైతే బాపట్లలో bhavanarayanaswanmy temple అనేది one of the most famous temple అండి. ఇక్కడికైతే భక్తులైతే చాలా రద్దీగా వస్తారు. అలానే శ్రీరామనవమి అనేది సీతారాముల కళ్యాణం చాలా అంటే చాలా బాగా చేశారండి. అలానే ఈ టెంపుల్ని విజిట్ చేయడానికి టూరిస్టర్స్ కూడా వస్తారండి. ఈ టెంపుల్ వచ్చేసి చాలా ఏళ్ల కిందట కట్టారండి. దీని గురించి చెప్పాలంటే చాలా పెద్ద చరిత్రనే ఉంది. నాకు మాత్రం చాలా అంటే చాలా తక్కువ తెలుసు. అది నేను మీతో చెప్పాలని అనుకుంటున్నాను. ఇక చూసేయండి, వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, మీకు అయితే అర్థమవుతుంది. సీతారాముల కళ్యాణం ఎలా చేశారు ఏంటి అనేది చూసి అండి. నేను ఇక వాయిస్ ఓవర్ అయితే ఇవ్వడం లేదు.
సీర్షం దేవం విశ్వాక్షం విశ్వసంభవం విశ్వన్నారాయణం దేవమక్షరం పరమం పదం విశ్వతః పరమాన్ నిత్యం విశ్వన్నారాయణకం హరిం విశ్వమేవేదం పురుషస్తద్దుష్టవదీవై పదం విశ్వస్యాత్మేశ్వరగం శాశ్వతకం శివమచ్యుతం నారాయణం మహాగ్నేశం విశ్వాత్మానం పరాయణం నారాయణ పరో జ్యోతిరాత్మా నారాయణ పరః నారాయణ పరం బ్రహ్మ తత్వం నారాయణ పరః నారాయణ పరో ధ్యాతా ధ్యానం నారాయణ పరః యజ్ఞం జగత్ సర్వం దృశ్యతే శ్రూయతే పివ అంతర్బహిశ్చ తత్సర్వం వ్యాప్య నారాయణ స్థితః అనంతమవ్యయం కవికం సముద్రేంతం విశ్వసంభవం పద్మకోశస్మృతిఘాతకం హృదయం చాప్యదామఘం అధో నిష్ఠియాపి తస్యాం తే నాభ్యాముపరితిష్టతి జ్వాలమాలాకులం భాతి విశ్వస్యాయతనం మహదో సంతతకం శిలాభిస్థలం పత్యాగోచసన్నిభం తస్యాం తే సుచిరకం సూక్ష్మం తస్మాత్ సర్వం ప్రతిష్ఠితం తస్య మధ్యే మహానగ్నిర్విశ్వాత్యర్విశ్వతోముఖః సోగ్రభవ్యభయం తిష్టన్నాహారమచరః కవిః త్రియగోర్ధ్వమదస్యాజీరస్మయస్తస్య సంతదా సంతాపయతి స్వం దేహమాపాదతలమస్తకः తస్య మధ్యే వన్యసికా అణీయోర్ధ్వ వ్యవస్యంతి ప్రదక్షిణం పదే పదే పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవః త్రాహి మాం నృపయాతీవా శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష పరమేక్ష రక్ష జనార్దన. ఆత్మ నమస్కారం సమర్పయామి. అక్షతలోని సహస్రాజోపచార ఛత్రమాక్షాళయామి చామరం బీజయామి గీతం విశ్రావయామి.
ఇది వచ్చేసి bhavanarayanaswanmy temple అండి. చాలా అంటే చాలా బాగుంటుంది చూడడానికి. అలానే ఇక్కడ ఏదైనా కోరికలుండి మొక్కుకుంటే మాత్రం కోరికలు నెరవేరుతాయి అని చెప్పేసి ఇక్కడ భక్తుల నమ్మకం అండి. ఫుల్ లైట్ సెట్టింగ్తో బాగా డెకరేట్ చేశారు కదా. ఇక్కడ ప్రసాదం అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. నేనైతే ప్రసాదం కోసమే వెళ్తాను చెప్పాలి అంటే. మనం ఫొటోస్ వీడియోస్ ఏవైనా తీసుకోవాలంటే గుడి బయటే అండి, లోపలైతే అలో చేయరు. ఫొటోస్ అయినా వీడియోస్కైనా మనం ఏం తీసుకోవాలన్నా బయటే తీసుకోవాలి. ఇది వచ్చేసి బయట అండి నాగసర్ప. ఇక్కడ ఎవ్రీ ఇయర్ సమ్మర్లో రథోత్సవం అయితే జరుగుతుందండి. ఈ రథోత్సవానికి తిరణాలు కూడా 3 డేస్ అయితే ఉంటాయి. ఇక్కడ చాలా అంటే చాలా బాగా చేస్తారు. ఈ తిరణాలు చూడడానికి అయితే చుట్టుపక్కల గ్రామాల నుంచి ఒక వేల లక్షల మంది అయితే వస్తారండి. రథోత్సవం కూడా నెక్స్ట్ మంతే కాబట్టి రథోత్సవం అనేది రథం కూడా తయారు చేస్తున్నారండి. చాలా బాగా డెకరేట్ చేస్తారు రథం అయితే, చూడడానికి చాలా బాగుంటుంది. ఆ వీడియో అయితే నెక్స్ట్ మంత్ వస్తుంది, చూసేయండి. ఈ టెంపుల్ ఎప్పుడు కట్టారు, ఎవరు కట్టారు అనేది నేనైతే ఇప్పుడు చెప్పేస్తాను, ఇక చూసేయండి ఫ్రెండ్స్. బాపట్ల జిల్లా బాపట్ల పట్టణంలో bhavanarayanaswanmy temple అనేది అయితే ఉందండి. bhavanarayanaswanmy ఆలయాన్ని 1465లో గొప్ప రాజు అనే క్రిమికంఠ చోళుడు నిర్మించాడు. అలానే 1856లో అమరావతి రాజ్యాన్ని పరిపాలించిన రాజు పునరుద్ధరించాడు. ఇది తెలుగు రాష్ట్రాల్లో ప్రసిద్ధి చెందిన ప్రాచీన వైష్ణవ క్షేత్రాల్లో ఇది ఒకటి. ఇది పూర్వం చోళులచే నిర్మించమైనది. శైవానికి పంచరామ క్షేత్రాలు ఉన్నట్టుగానే వైష్ణవానికి కూడా పంచభావనారాయణ క్షేత్రాలు ఉన్నాయి. ఇలా చాలా పెద్ద చరిత్రనే ఉందండి. నాకైతే ఇదే తెలుసు. ఇది కూడా నేను బయట బోర్డు మీద అయితే ఉంటుందండి. మనం ఎవరమైనా టెంపుల్కి వెళ్ళేటప్పుడు చూసి చదవచ్చు. అలా చదివి నేనైతే మీకు చెప్తున్నానండి, అంతే. మీకు ఎవరికైనా bhavanarayanaswanmy గురించి తెలిస్తే మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. శ్రీరామనవమికి మీరు టెంపుల్కి వెళ్ళారా అండి? నేనైతే వెళ్ళలేదండి. మా బావ అయితే టెంపుల్కి వెళ్ళి అలా చిన్న వీడియో అయితే తీసి తీసుకొచ్చారండి. చాలా బాగా తీశారు కదా ఫస్ట్ టైం అయినా. భావనారాయణ స్వామి టెంపుల్లో పద్మావతి అనే అమ్మవారు ఉంటారండి. ఆవిడ దగ్గర మనం ఏదైనా కోరిక ఉండి కోరితే ఆమె తీరుస్తారని భక్తులు చాలా నమ్మకంగా నమ్ముతారండి. ఇక్కడికి అక్కడ చాలా ఎక్కువ దేవుళ్ళే ఉంటాయండి. ఆ వీడియో అయితే నేను మరొకసారి తీసి క్లారిటీగా చెప్తానండి. శ్రీరామనవమి రోజు మార్నింగ్ ఇంటి దగ్గర చిన్నగా పూజ చేసుకొని మా బావ అయితే ఈవినింగ్ టెంపుల్కి అయితే వెళ్ళారండి. లోపల వీడియో అయితే తీయకూడదు కదా, అందు గురించి మా బావ బయట నుంచి జూమ్ చేసి అయితే చూపిస్తున్నారు. ఇక్కడ సీతారాముల కళ్యాణం అయితే జరుగుతుందండి. అలానే ఆ రోజు నైట్కి కొన్ని ప్రోగ్రామ్స్ కూడా అక్కడ వేశారటండి. నేనైతే ఆ వీడియో అయితే తీయలేదు, ఎందుకంటే మేము వెళ్ళలేదు. అంతే ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలానే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పటి నుంచి మన ఛానల్ వీడియోస్ అయితే డైలీ వస్తాయండి. డైలీ రాగానే మీకు నోటిఫికేషన్ రావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ అయితే ఆన్ చేయండి. అలా అయితే నేను వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్ ఆన్ అయిపోతుంది. అంతే ఈ వీడియో. Bye bye.